వాతావరణ శాఖ అయితే ఒక హై అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాలతో పాటు భారీ వరదలు కూడా వచ్చే ప్రమాదం ఉంది, అప్రమత్తంగా ఉండాలి అనేది. ప్రధానంగా ఉత్తరాంధ్రలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది రాబోయే ఐదు రోజుల్లో. దీనికి సంబంధించి వాతావరణ విభాగం, భారత వాతావరణ విభాగం కీలక సూచనలు చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా అలాగే ఉత్తరాంధ్ర తీరాలకు సమీపంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దాదాపుగా శుక్రవారం నాటికి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు ప్రయాణించే అవకాశం అయితే ఉందట. అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, యానంలో కూడా ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉంది అనేది ఐఎండీ హెచ్చరించింది. మరోవైపు బీకానేర్ అంటే రాజస్థాన్, అలాగే బిలాస్పూర్, కళింగపట్నం మీదుగా అల్పపీడన ప్రాంతం వరకు ఋతుపవన ద్రోణి కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాబోయే ఐదు రోజుల్లో ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడతాయట. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మచిలీపట్నం, కాకినాడ, గంగవరం, విశాఖపట్నం, కళింగపట్నం పోర్టులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, అనకాపల్లి, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు తదితర జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. ఇప్పటికే సాయంత్రం ఆరు గంటల వరకు అత్యధికంగా విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో ఐదు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైందట.